హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇది నా శుక్రవారం పూజ. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ my channel అండి. ఫ్రైడే మార్నింగ్ పూజ అండి ఇది. నిన్న గురువారం కదా, 5వ మార్గశిర గురువారం. పసుపు అమ్మవారి పాదాలు చేసుకున్నాను నేను ఇంట్లో. మీరు కనుక చూడకపోతే నా ప్రీవియస్ వీడియో చూడండి. ఇంకా అవి గురువారం ఈవినింగ్ చేసుకున్నాను పాదాలు. శుక్రవారం తీయకూడదు కదా, అలాగే ఉంచేసి పూలు వరకు మార్చేసి పూజ చేసుకున్నానండి శుక్రవారం మార్నింగు. ఆ అమ్మవారి పాదాలు అలాగే పెట్టుకున్నాను. ఫ్లవర్స్ మాత్రం నిన్న పెట్టినవి తీసేసి మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టుకున్నాను, అలంకరించుకున్నాను. ఇవి వచ్చి గవ్వలు. నాకైతే ఒకటే సైజు దొరకలేదు, ఒకటి పెద్ద సైజు ఒకటి చిన్న సైజు అలా దొరికాయి. మీ దగ్గర గవ్వలు ఉంటే కనుక గవ్వలు అమ్మవారి దగ్గర ఇలా పెట్టి పూజ చేసుకోండి, చాలా మంచిదండి. తర్వాత తులసి గింజలు ఉంటాయి కదా, సారీ తులసి గింజలు కాదు, లోటస్ గింజలు, తామర గింజలు, వాటి కూడా అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారి దగ్గర ఒక్కొక్కటి పెట్టండి, చాలా మంచిదండి. ఇది రావుకాల దీపం గుడిలో పెట్టాను. Thank you for watching.